హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మా పిల్లలైతే ఇవాళ త్వరగానే లేచేశారండి. మా రుషిబాబు అయితే సండేలో అయితే త్వరగా లేచేస్తాడు, ఇంకా స్కూల్ ఉండదనేసి. అదే వీక్ డేస్లో అనుకోండి లేట్గా లేస్తాడు. అసలు ఎంత లెగురా లెగురా అన్నా లేవడు. మీ పిల్లలు కూడా ఇంతేనా? మా వాడైతే ఇంకా చూడండి లేవగానే వాళ్ళ డాడీ వాళ్ళ తమ్ముడితో ఆడుకుంటున్నాడు. ఇంకా మా హస్బెండ్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నేను మా బాబుకి ఫీడింగ్ ఇచ్చేసి మా హస్బెండ్కి ఇచ్చాను. అంటే ఎవరో ఒకరు ఎత్తుకోవాలి కదా బాబును, నేను ఇంట్లో కొంచెం ఏదైనా పనులు చేసుకోవాలి అంటే. ఇంక ఇల్లంతా ఇవాళ మెస్సీగా ఉందండి, అన్నీ సర్దాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే పూరి ఉన్ను ఆలు కర్రీ చేశాను. నన్నైతే చాలామంది అక్క పత్యం చేయట్లేదా, పూరి ఆలు కర్రీ తింటున్నావు అంటున్నారు. అయ్యో అదేం లేదండి, డాక్టర్ అయితే నన్ను అన్నీ తినమని చెప్పారు, అందుకే నేనైతే ఇంకా అన్నీ తినేస్తున్నాను. హాయ్ అండి, ఈ రూమ్ చూడండి ఎంత మెస్సీ మెస్సీ చేసేసాడు మా పెద్ద బాబు. అసలు ఇంకా నేనైతే సర్దలేక అయిపోతున్నానండి. ఇంకా చూడండి ఈ వాల్స్ కూడా ఎలా గీసేసాడు, అంతా అంతా ఇలానే చేస్తూ ఉంటాడు. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి తీసుకెళ్లారు కొద్దిసేపు ఆడిపిస్తాను అనేసి. ఇంకా మా చిన్నోడు చూడండి ఇంకా మళ్ళీ ఏడు స్టార్ట్ చేశాడు వీడైతే. అసలు నాకు అర్థం కావట్లేదు ఇద్దరితో ఎలా మేనేజ్ చేయాలో. నేనైతే ఇలా యూస్ చేసేవన్నీ మా బాబుకి బెడ్ పైనే పెట్టుకుంటానండి. అంటే నైట్ టైము ఈజీగా యాక్సెస్ ఉంటుందనేసి ఇలా పెట్టేసుకుంటాను. నేను మా చిన్న బాబాయ్ ఈ బెడ్ పైన పడుకుంటామండి. ఇగో ఇలా నిపుల్ షీల్డ్, డైపర్స్ అన్ని బెడ్ మీదే పెట్టేసుకుంటాను, నాకు ఈజీగా ఉంటుంది కదా నైట్ టైము. ఇంకా మా హస్బెండ్ అయితే మా పెద్ద బాబుని తీసుకుని కింద ఆడిపిస్తున్నారు. ఇంక ఈ పాండాని అయితే వేసుకొని ఫుల్గా ఆడేస్తాడండి. ఇంక ఈ మధ్య అయితే ఎవరూ రావద్దంట, ఒక్కడే వెళ్ళి ఆడేసుకుంటాననేసి అల్లరి చేసేస్తున్నాడు. ఇంకా పద్మ కేర్ టేకర్ అయితే లీవ్లో ఉందండి 3-4 డేస్. అయ్యో రాగానే ఇలా లీవ్ పెట్టేసింది. ఇంకా పాపం మా హస్బెండ్ అయితే వర్క్ ఉందంట, అయినా కూడా ఇంకా మా బాబునైతే ఆడిపిస్తూ ఉన్నాడు. చూడండి అసలు ఎంత స్పీడ్ స్పీడ్గా ఆడేస్తాడో. మాకేమో భయము, కొంచెం పెద్ద పిల్లలు ఉంటారు కదా, ఎక్కడైనా తగిలేస్తుందేమో అనేసి భయము. కానీ వీడేమో చెప్తే వినడు. ఇంకా మా డైనింగ్ టేబుల్ చూడండి ఎలా అయిపోయిందో, చాలా డేస్ అయిపోయింది సర్దేసి. అందుకే ఇవాళ కొంచెం ఓపిక చేసేసుకొని సర్దుతున్నాను. అంటే మమ్మీకి కూడా కొంచెం బాగాలేదులేండి, నీరసంగా ఉంది. ఇంకా అందుకే పాపం మా మమ్మీ కూడా సర్దలేకపోయారు. ఇంకా నేనే పోనీలే ఇది కొంచెం సర్దడమే కదా అనేసి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఇదంతా సర్దేశాను. అండ్ అందరూ అక్క ఆపరేషన్ అయింది కదా రెస్ట్ తీసుకో అది ఇది అని చెప్తా. నేను రెస్ట్గానే ఉంటున్నానండి, ఎక్కువగా ఏమీ చెయ్యను. ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే చేస్తానండి. అంటే మా బాబు పడుకున్నప్పుడు అలాంటప్పుడైతే ఇలా కొన్ని కొంచెం కొంచెం పనులు అయితే చేస్తాను. మరి డే అంతలా ఏం చేయను. ఇలాంటి చిన్న పనులు అయితే మా మమ్మీకి హెల్ప్ చేస్తూ ఉంటాను. ఇంకా మమ్మీ వెళ్ళిపోయాకైతే నేనే చేసుకోవాలి కదా, అందుకే కొంచెం యాక్టివ్గానే ఉంటున్నాను. ఫస్ట్ డెలివరీ అయిపోయాకైతే అసలు కంప్లీట్ 6 మంత్స్ రెస్ట్ తీసుకున్నానండి. ఇప్పుడైతే ఒక 1 మంతే ఇంకా అంతే, ఇంకా లేచేసి అయితే వర్క్ చేసుకుంటున్నాను. అంటే అప్పటి మీద ఇప్పుడు కొంచెం పెయిన్స్ కూడా తక్కువ ఉన్నాయిలేండి. అంటే మేబీ నాకు అలా అనిపిస్తుందో తెలియదు, కానీ ఇప్పుడైతే కొంచెం ఫ్రీగానే ఉన్నాను. అంటే ఇంకా నా పనులు నేనైతే చేసుకోగలుగుతున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే కోకోనట్ తెచ్చారు, అది అలానే పెట్టాను తాగుదాం తాగుదాం అనేసి. అయ్యో ఇంకా నేను ఇలానే లేండి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాను ఫుడ్ విషయంలో. అంటే ప్రాపర్గా ఫుడ్ తీసుకోవాలి కదా, కొంచెం ఫుడ్ విషయంలో అయితే నెగ్లెక్ట్గా ఉంటాను.
అమ్మా, డైనింగ్ టేబుల్ అంతా సర్దేసరికి అయితే చాలా టైం పట్టేసిందండి. నాకైతే ఫుల్ నీరసంగా ఉంది. ఇంక ఇప్పుడైతే మటన్ వండాలి. మా హస్బెండ్ అయితే మటన్ తీసుకొచ్చారు, మార్నింగే మటన్ వండమన్నారు. ఇంక ఇప్పుడైతే మటన్ వండేసి వస్తాను. ఇంకైతే మటన్ స్టార్ట్ చేశాను, మటన్ చేయడము. మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. మటన్ ఎప్పుడైనా కొంచెం మ్యారినేట్ చేసేసుకొని మార్నింగే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, కొంచెం సాఫ్ట్గా అవుతుంది కదా. ఇలా డైరెక్ట్ ఆయిల్లో వేసేయండి. ఇలా ఆయిల్లో వేసేసామనుకోండి కొంచెం అందులో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. సో మనకి త్వరగా ఉడికిపోతుంది. మనము ముందే మసాలాలు అన్నీ వేసేసామనుకోండి త్వరగా ఉడకదు మటన్ అయితే. నేనైతే బాగా ఆయిల్లో ఫ్రై చేసేసి అప్పుడు ఆనియన్, ఉప్పు, కారం వేసేస్తున్నాను. ఇలా అయితే భలే టేస్టీగా ఉంటుందండి. అసలు ఇవాళ అయితే టేస్ట్ సూపర్గా ఉంది మటన్ కర్రీ అయితే. ఇంకా మేమైతే లంచ్ చేసేసి బయటికి వెళ్ళాము. మనీ కూడా వచ్చాడు. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేము కార్ చూద్దామని వెళ్తున్నామండి. అంటే మాకు ఆల్రెడీ కార్ ఉంది, సెకండ్ హ్యాండ్ కార్ తీసుకున్నారు మా హస్బెండ్. డ్రైవింగ్ రాదు అన్నప్పుడు తీసుకున్నారు, అంటే డ్రైవింగ్ నేర్చుకుందామని i10 తీసుకున్నారు సెకండ్ హ్యాండ్ది. ఇప్పుడైతే ఇది కొంచెము ట్రబుల్ వచ్చిందండి. అందుకే ఇంకా మా ఇంటికి దగ్గరలో టాటా షోరూమ్ ఉంటుంది, ఇంకా షోరూమ్కి అయితే వెళ్తున్నాము కార్ కొందామని. అమ్మో, ప్రైజెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి అసలు. అంటే చాలా పెరిగిపోయాయండి 3-4 ఇయర్స్లో అన్ని రేట్లు. ఏ కారు చూసినా అసలు కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి. అంటే హుండాయి అవి కూడా చూసాము. సో అన్ని కార్లు రేట్ ఎక్కువగానే ఉన్నాయి. ఇది టాటా నెక్సాన్ అయితే సేఫ్టీ ఎక్కువగా ఉందనేసి చెప్పారు మా ఫ్రెండ్స్ అందరూ. ఇంకా అందుకే నెక్సాన్ చూడడానికి వెళ్ళాము. కార్ మాత్రం చూడడానికి భలే ఉంది, కానీ ఇది హై ఎండ్ అయితే 18 lakhs అంట. అమ్మో చాలా ఎక్కువ కదా. మా బడ్జెట్ అయితే ఒక 10 to 14 lakhs అనుకున్నాము, కానీ బడ్జెట్ అయితే ఎక్కువగా అయిపోయేలా ఉంది. అదే ఆలోచిస్తూ ఉన్నాము. ఫస్ట్ అయితే చూసాము, అంటే ఏమైనా మోడల్స్ ఇంకా డిఫరెంట్గా ఉన్నాయి అనేసి అయితే చెక్ చేసాము. ఇదైతే లేటెస్ట్ మోడల్ అంట. ఫుల్ ఆటోమేటిక్స్, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయని చెప్పారు. అంతా బాగుంది కానీ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంది కదా. ఇదైతే పక్కకున్నది ఓల్డ్ మోడల్ అండి, ఇంక ఇదైతే న్యూ మోడల్ అంట. మా హస్బెండ్ అయితే కూర్చొని అలా టెస్ట్ డ్రైవ్ కూడా చేశారు. అంటే మనం చూసుకోవాలి కదా మరి కొనే ముందు, అంటే అందుకే ఆలోచిస్తున్నామండి మరి ఇలా కొత్త కారు కొనాలా, సెకండ్ హ్యాండ్ కార్ కొనాలా. మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి కార్ల గురించి, అంటే ఏ కార్ బాగుంటుంది అనేది. ఇంకా మా హస్బెండ్ అయితే మనీ కూడా చెక్ చేశాడు, కానీ కార్ మాత్రం భలే కంఫర్ట్గా ఉందండి. నేను కూడా కూర్చొని చెక్ చేశాను. నేను కూడా కార్ కొనుక్కుందాం అనుకున్నాను, అంటే పిల్లల్ని స్కూల్కి డ్రాప్ చేయడం అదంతా బెంగళూరులో కష్టం కదా. కానీ ఇంకా ఈవీ కొనుక్కుందాంలే నేను ఒక 2-3 ఇయర్స్ అయిపోయాక అనేసి అనుకుంటున్నాను. అంటే ఈవీ అయితే మనకి లోకల్లో తిరగడానికి బాగుంటుంది కదా. ఇంకా అదైతే ఇప్పుడు టాటా ఏదో ఈవీ దింపుతారంట. మా హస్బెండ్ అయితే అది కొనిస్తాలే నీకు తర్వాత ఇద్దరు పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు అని చెప్పారు. ఇంకా నేను కూడా ఇంకా డ్రైవింగ్ నేర్చుకుంటాను. ఒక 6 మంత్స్ అయిపోయింది అనుకోండి ఇప్పుడు డెలివరీ అయిపోయి, ఇంకా డ్రైవింగ్ కూడా వెళ్దాము అనుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే భలే ఎంకరేజ్ చేస్తారండి అన్నీ నేర్పించడానికి అలా. అండ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికి.
హాయ్. ఇగో ఇప్పుడు మేమైతే మా చిన్న బాబుతోనైతే కార్స్ ఆడుకుంటున్నాం. ఇదిగోండి మా చిన్న బాబు అయితే అక్కడ బజ్జున్నాడు. ఇంకా మా ఋషి బాబునైతే ఇవాళ పద్మ రాలేదు, అందుకే ఇద్దరమే ఆడుకుంటున్నాము. సో ఆడుకుందాము మన ఇద్దరం, ఏం ఆట ఆడుకుందాం? కార్స్ ఆడుకుంటున్నాం మేమైతే ఇప్పుడు. ఓకేనా? బాయ్ చెప్పు.
బాయ్.
మా వాడితోనైతే ఇలా ఓపిగ్గా కార్స్ ఆడాలండి. నాకేమో అసలు అంటే ఈ మధ్య అయితే ఇలా కూర్చొని ఆడడం చిరాగ్గా అనిపిస్తుంది ఎక్కువసేపు. అంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందండి ఎక్కువసేపు కూర్చుంటే. కానీ ఇంకా మా వాడు ఏం చేస్తాము, ఇంకా వాడితో ఆడుకోవాలి అనేసి సరే అనేసి కార్స్ పెట్టేసి అయితే ఆడుకుంటున్నాను. అండ్ మీ పిల్లలు కూడా ఇంతేనా? అసలు ఒక్కడ ఆడుకోడండి, అంటే కిందికెళ్ళి ఆడుకోరా అని చెప్పినా కూడా నేను రావాలి అంటాడు. నాకేమో అసలు ఈ చిన్నోడు ఏడ్చేస్తాడేమో అలా అని కంగారు, ఇంకా చిన్న బాబుని వదిలేసి వెళ్ళడము. అందుకే ఇంకా వాడితోనే కూర్చొని అలా ఆడుతూ టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారండి, ఏదో పని ఉందనేసి. అమ్మో పిల్లల్ని చూసుకోవాలంటే చాలా ఓపిక కావాలి కదా. మా పెద్దోడేమో డే అంతా ఏడిపిస్తాడు, మా చిన్నోడేమో నైట్ అంతా అసలు పడుకోడు ఇంకా మా చిన్నోడైతే. ఇంకా నేనైతే ఫ్లిప్కార్ట్లో బట్టలు ఆర్డర్ పెట్టానండి, అవైతే వచ్చేసాయి. మా వాడు తీసుకొచ్చేసాడు. ఇవేంటో బొమ్మలు అనుకొని ఎగ్జైట్ అయిపోయి ఓపెన్ చేయి ఓపెన్ చేయని ఏడ్చేస్తున్నాడు. అంటే వాడికి డ్రెస్సెస్ అనుకున్నాడేమో. ఇంకా వీటినైతే మా హస్బెండ్ వచ్చాక ట్రయల్ చేయాలి, అంటే నేను ట్రై చేస్తే వీడియో తీస్తారు మా హస్బెండ్ అయితే. పాపం నాకైతే వీడియోగ్రాఫర్ అండి మా హస్బెండే, ఇంకేది ఏది చేస్తానన్నా వీడియో తీస్తూ ఉంటారు. చూడండి మా వాడికైతే అసలు ఏదైనా ఆర్డర్ వస్తే చాలు అసలు ఎగ్జైట్ అయిపోతాడు, వాడికి బొమ్మలేమో అనేసి. మా బాబుకు కూడా ఏదో మా హస్బెండ్ కార్ ఆర్డర్ పెట్టారంటే ఇంకా అది వచ్చేదాకా ఇంకా మా వాడు వెయిట్ చేస్తూనే ఉన్నాడు. అండ్ ఇవేనండి డ్రెస్సెస్, ఒక 3 డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టుకున్నాను డైలీ వేర్ వేసుకుందామని. భలే కంఫర్ట్గా ఉంటాయండి ఫ్లిప్కార్ట్లో. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ. నేను ముందు కూడా తీసుకున్నాను, నేను బ్లూ డ్రెస్ వేసుకుంటాను కదా అది, ఇంకొక డ్రెస్, ఇవన్నీ ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. మనకైతే కాస్ట్ అరౌండ్ 400 రూపీస్ పడతాయండి. అండ్ నైటీలు వేసుకోవడం కంటే ఇలాంటి డ్రెస్సెస్ బెటర్ కదా, అంటే మనం బయటికైనా గమ్మున వెళ్ళొచ్చు, సో ఈజీగా ఉంటాయి అనేసి అయితే ఇవి తీసుకున్నాను. నాకైతే బాగా నచ్చాయి. అంటే క్వాలిటీ కూడా స్మూత్గా ఉంది, క్లాత్ అయితే భలే కంఫర్ట్గా ఉన్నాయి. కొంచెం సైజ్ ఎక్కువగా తీసుకున్నాను, లూజ్గా ఉండేవి. అంటే ఇంకా కొంచెం కంఫర్ట్గా ఉంటే డే అంతా వీటితోనే ఉంటాం కదా, ఇలా కంఫర్ట్గా ఉంటే బెటర్ అనేసి ఇంకా నేనైతే ఎటైనా అంటే మా బాబుని కింద ఆడిపించడానికి తీసుకెళ్ళినా ఏదైనా బాగుంటుంది అనేసి అయితే ఇవి తీసుకున్నాను. మా హస్బెండ్ అదే చెప్తున్నారు, ఇవి బాగున్నాయి ఆ నైటీలు అయితే వేసుకోకు, ఇలాంటి డ్రెస్సెసే తీసుకో కావాలి అంటే అనేసి చెప్తున్నారు. నాకైతే భలే హ్యాపీగా అనిపించిందండి అసలు, అంటే కొత్త డ్రెస్సులు వేసుకుంటే నాకు అదో ఆనందము. ఇంకా మా మమ్మీ అయితే నైట్ డిన్నర్లోకి రుషిబాబు మటన్ ఎందుకులే అనేసి క్యారెట్ కర్రీ చేసింది వాడికైతే. నేనైతే మటన్తో తినేసాను. నేను మా హస్బెండ్ అయితే మటన్ వేసేసుకొని తినేసాము. ఇంకా నాకైతే మా మమ్మీ వెల్లుల్లి కారం కూడా చేసేసింది, అంటే కొంచెం తింటే బెటర్ కదా అనేసి. ఇంకా మా రుషిబాబుకి అయితే క్యారెట్ వేసేసుకొని తినేసాడు. మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి, మీరు పాలు కాచేటప్పుడు ఇలా గరిటేసుకోండి పాలల్లో, పాలు పొంగవంట. ఇంకా మా హస్బెండ్కి అయితే పాపం అండి, అసలు వీకెండ్ వచ్చినా రెస్ట్ ఉండదు. ఏదో పని మీద బయటికి వెళ్తారా, ఇంక ఇంట్లో ఉన్నప్పుడేమో మా రుషిబాబు సతాయించేస్తాడు. అంటే మా బాబుతో ఆడుకోవాలి. చూడండి ఆ పాండ మీద కూర్చొని ఆడుకో ఆడుకో అనేసి సతాయించేస్తూ ఉంటాడు. పాపం మా హస్బెండ్ అయితే ఓపిగ్గా ఆడుకుంటారండి, అస్సలు విసుక్కోరు. ఇంకా చూడండి ఆ పాండ మీద కూర్చోబెట్టి ఎలా ఆడిపిస్తాడో వాళ్ళ డాడీని. అండ్ ఈ పిల్లలు అంతేలేండి, ఇంకా పిల్లలతో ఓపిగ్గా ఉండాలి కదా, ఈ ఏజ్ పిల్లలతోనైతే మరీను. ఇంకా నా వీడియోస్ నచ్చితే మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగా చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. And thanks for your encouragement అండి. అంటే అందరూ నన్ను బాగా మంచి మంచి మెసేజ్లు పెడుతున్నారు. అండ్ నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ కూడా వేసుకోండి. Thank you.